నమస్తే, welcome to our channel. Senior journalist Daamu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, మోహన్ బాబు యూనివర్సిటీ మీద ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కంప్లైంట్ వెళ్ళిందని, అలాగే ఆయన విచారణకు ఆదేశించారు అనే న్యూస్ వస్తుంది సార్. అసలు ఏంటి సార్ ఆ న్యూస్ ఏంటి?
యా, గత కొంతకాలం నుంచి మోహన్ బాబు ఫ్యామిలీ పబ్లిక్లో చర్చ జరుగుతూ ఉంది.
అవును సార్.
ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో విష్ణు మోహన్ బాబు ఒకవైపు, మనోజ్ ఒకవైపు. మనోజ్ వాళ్ళ అమ్మ నిర్మలాదేవి కూడా విష్ణు మోహన్ బాబు వైపే ఉన్నట్టు కనబడుతుంది. ఆమె ప్రైవేట్గా మనోజ్ అంటే ప్రేమ ఉండొచ్చు, ఎందుకంటే మనోజ్ సొంత కొడుకు ఆమెకి. మనకి చాలామందికి తెలుసు మోహన్ బాబుకి ఇద్దరు భార్యలు. ఫస్ట్ విద్యాదేవి, విద్యాదేవికి ఇద్దరు పిల్లలు, మంచు లక్ష్మి, మంచు విష్ణు. తర్వాత ఆమె చనిపోయింది మిస్టీరియస్ కండిషన్స్లో, ఒక యాక్సిడెంట్, గ్యాస్ సిలిండర్ ప్రమాదంలో. దాని తర్వాత వాళ్ళ చెల్లెలైన నిర్మలాదేవిని మోహన్ బాబు పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు మనోజ్ పుట్టాడు. ఇప్పుడు మనోజ్ కి మోహన్ బాబుకి మధ్య రకరకాల కారణాలతో గొడవలైనాయి. అందులో ఒకటి ఆస్తుల కారణం అని చెప్తున్నారు.
అవును సార్.
రెండవదేమో ఈ అబ్బాయి బాధ్యతగా ఉంటూ బిజినెస్లు చూసుకోవడం, కుటుంబాన్ని చూసుకోవడం అవి చేయట్లేదు, కొంత స్పాయిల్డ్ కిడ్ లాగా తిరుగుతున్నాడు. కెరీర్ కూడా అతని కెరీర్ సరిగా లేదు. అది మోహన్ బాబుకి ఇబ్బందిగా మారింది. రెండవది తనకిష్టం లేని ఒక అమ్మాయి, ఆల్రెడీ ఆ అమ్మాయి డైవోర్సీ, ఒక బాబు భైరవ్ రెడ్డి అని ఒక బాబు ఉన్నాడు, 10 years బాబు. అటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కూడా ఇష్టం లేదు. రెండోది ఏంటంటే కంపారిజన్ చూసుకున్నప్పుడు విష్ణు ఏమో డిసిప్లైన్గా ఉన్నాడు, వ్యాపారాలు చూసుకున్నాడు, యూనివర్సిటీని అంటే అది ముందుగా విద్యానికేతన్ అని కాలేజీస్ స్కూల్స్ ఉండేవి, అది యూనివర్సిటీ అయిపోయింది.
అవును సార్.
సో ఆ యూనివర్సిటీని ఆ అబ్బాయి నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోయి ఇంటర్నేషనల్ టైఅప్స్ యూనివర్సిటీస్తో అలాగా దాన్ని డెవలప్ చేయడానికి విష్ణు దాని మీద ఫోకస్ చేస్తున్నాడు. అలాగే తన కెరీర్, సినిమా కెరీర్ కావచ్చు, ఇతర వ్యాపారాలు కావచ్చు, ఈవెన్ దుబాయ్లో కూడా వాళ్ళకి వ్యాపారాలు ఉన్నాయని చెప్తున్నారు. వాళ్ళ భార్య వెరోనికా జగన్ వాళ్ళ చిన్నాన్న కూతురే. సో వాళ్ళకి మంచి ఆస్తులు ఉన్నాయి, దాదాపు 2000 కోట్లు ఆమెకి ఆస్తులు వచ్చాయని చెప్తున్నారు. దీంతో ఒక ఆర్గనైజ్డ్గా అంటే కుటుంబాన్ని బిజినెస్ని బ్యాలెన్స్ చేస్తూ విష్ణు కెరియర్ని ఈ మూడింటిని బ్యాలెన్స్ చేస్తూ వెళ్తున్నాడు. ఇతనేమో స్పాయిల్డ్ కిడ్ లాగా దేని మీద ఇంట్రెస్ట్ చేయకుండా రకరకాల తలనొప్పులు తెచ్చిపెడుతున్నాడు. ఫైనల్గా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయికేమో వాళ్ళ సిస్టర్ ఇంకా ఆస్తులు ఇవ్వలేదని ఒక పుకారు నడుస్తుంది. ఇలాంటి ఒక కండిషన్లో ఉన్నప్పుడు ఎవరికైనా మోహన్ బాబు లాంటి వాళ్ళు సెల్ఫ్ మేడ్ పిల్లోస్ వాళ్ళు.
అవును సార్.
ఎందుకంటే ఆయన డిసిప్లిన్ అనేది ఆయనకి రామారావు దగ్గర నేర్చుకున్నానని చెప్తాడు. Discipline very important. ఈ డిసిప్లిన్ ఎక్కువ ఉన్న వాళ్ళ ఫ్యామిలీలు చూస్తే మనకి ఎక్కువగా రామారావు ఫ్యామిలీని చూసినా అలాగే ఉంటుంది, ఎవరెవరు రకరకాల డిస్టర్బెన్స్. మోహన్ బాబుది కూడా అంతే. అంటే పిల్లలకి ఎంతవరకు డిసిప్లిన్లో ఉంచాలా, ఏ ఏజ్ వరకు ఉంచాలా, ఎక్కడ వదలాలి అనేది ఇలాంటి వాళ్ళకి ఉండదు. వాళ్ళు ఏంటంటే డిసిప్లిన్ అంటే డిసిప్లినే అంటారు, అది రివర్స్ రెబల్ అవుతారు అలాంటి వాళ్ళ వల్ల.
అవును సార్.
సో అలాగా విష్ణు ఏమో తను అనుకున్నట్టున్నాడు. నిజానికి విష్ణు కూడా ఇష్టం లేని పెళ్ళే చేసుకున్నాడు, కానీ అవతల వాళ్ళు అల్ట్రా రిచ్ కావడం, అమ్మాయి డిసిప్లిన్గా ఉండడం, దీనివల్ల క్షమించాడు మోహన్ బాబు. ఫస్ట్లో మోహన్ బాబు వాళ్ళ ఫ్యామిలీతో అంతా కూడా మాట్లాడుకుని ఉన్నారు.
హ్మ్.
ఎందుకంటే దాదాపు 1 మంత్కి ముందు నుంచి వీళ్ళందరికీ ఇంట్లో తెలిసిన భార్యతో సహా ఈయనకి చెప్పలేదు, దాచిపెట్టారు.
హ్మ్.
ఎందుకంటే ఈయన చండశాస్త్రుడు కదా, ఎక్కడ ఇబ్బందులు పెడతాడని.
హ్మ్.
ఎందుకంటే లక్ష్మి విషయంలో జరిగాయి. లక్ష్మి కూడా ముందు ఒకరిని లవ్ చేసినప్పుడు ఈయన వెళ్ళి దాన్ని ఏదో ఇది చేసి మొత్తానికి అమ్మాయిని వాళ్ళిద్దరిని కూడా తీసి పక్కకు తీసుకొచ్చారు.
హ్మ్.
సో ఈ క్రమంలో మోహన్ బాబు మీద ఇది అయితే ఉంటుంది.
<coughs>
ఏదైనా తరాల మధ్య ప్రతి ఫ్యామిలీలో జనరేషన్ గ్యాప్ ఉంటుంది.
అవును సార్.
మనకి మన పేరెంట్స్కి ఉంటుంది, మనకి మన పిల్లలకి ఉంటుంది, వాళ్ళకి వాళ్ళ పిల్లలకి ఉంటుంది.
హ్మ్.
ఈ తరాల గ్యాప్, జనరేషన్ గ్యాప్ అనేది ఎవరి ఫ్యామిలీలో కామన్. ఆస్తులు ఉన్న ఫ్యామిలీలో ఇంకా ఎక్కువ సమస్యలు ఉంటాయి.
హ్మ్.
సో అలాగా వీళ్ళిద్దరి మధ్య ఇదైంది. ఇది ఇంటి వరకే ఉండి పరిష్కరించుకుంటే ఒక పద్ధతి, కానీ అది పరిష్కరించుకోలేని స్థాయికి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఎందుకంటే మనోజ్ కూడా వెరీ స్ట్రాంగ్ క్యారెక్టరు, వాళ్ళ నాన్న నుంచి వచ్చిన క్వాలిటీస్లో అది ఒకటి ఉన్నట్టుంది. అబ్బాయి కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వడం అది లేదు.
హ్మ్.
అబ్బాయి ఓపెన్ పోరాటం మొదలు పెట్టేశాడు. దాంతో మోహన్ బాబు కూడా తప్పలేదు, ఓపెన్ అయిపోయారు, కేసులు పెట్టుకునే స్థాయికి వెళ్ళిపోయారు. పోలీస్ కేసులు, పోలీసులు పిలిచి వాళ్ళకి వార్నింగ్లు ఇవ్వడం ఇది జరిగింది. ఇదంతా తెలంగాణలో డ్రామా జరిగితే ఈ డ్రామా షిఫ్ట్ అయింది ఇప్పుడు అక్కడికి.
ఆ!
ఎందుకంటే వాళ్ళ మోహన్ బాబుకు ఉండే మేజర్ బిజినెస్లో మోహన్ బాబు యూనివర్సిటీ నెంబర్ 1 అనమాట.
అవును సార్.
దానికి ఆయన ఛాన్సలర్ కూడా. సో ఇప్పుడు అక్కడ ఏమైంది, మనోజ్ అక్కడ ప్రతి ఎడ్యుకేషన్, ప్రైవేట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో ఏవో చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి, ఎక్కడైనా ఉంటాయి.
హ్మ్.
సో అలాగా వాళ్ళ యూనివర్సిటీలో ఉంటే ఈ అబ్బాయి దాన్ని పెద్దది చేసి చూపిస్తున్నాడు. మనోజ్ వెళ్ళి ఆ యూనివర్సిటీలో ప్రాబ్లమ్స్ ఉన్నాయని రకరకాలుగా ఇంకా అక్కడ గొడవలు చేయడం మొదలుపెట్టాడు. మొన్న సంక్రాంతి కూడా అక్కడికి వెళ్ళి పెద్ద ఇష్యూ చేశాడు. పోలీస్ కేసులు పెట్టుకున్నారు ఒకరి మీద ఒకరు.
అవును సార్.
చంద్రగిరి పోలీస్ స్టేషన్లో మోహన్ బాబు కంప్లైంట్ ఇచ్చాడు. కలెక్టర్కి ఇక్కడ తన ఇంట్లో ఉన్నాడు ఖాళీ చేయమని ఇక్కడ కలెక్టర్కి ఇచ్చాడు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఒక రెండు పరిణామాలు చోటు చేసుకున్నాయి.
హ్మ్.
రెండు కూడా కాంట్రాస్ట్ పరిణామాలు. ఒకటేంటంటే అక్కడున్న ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో పిల్లలు చదువుతుంటారు కదా, వాళ్ళు బయట నుంచి అంతా చదువుతుంటారు.
అవును సార్.
వాళ్ళందరికీ అక్కడ హాస్టల్స్ లేవు కాబట్టి ప్రైవేట్ హాస్టల్స్ పెట్టారు చుట్టూరు.
హ్మ్.
ఈ ప్రైవేట్ హాస్టల్స్లో ఉంటారు వాళ్ళు, ఉండి చదువుకొని వస్తుంటారు. ఈ ప్రైవేట్ హాస్టల్లో భోజనం సరిగా లేదని, డబ్బులు ఎక్కువ వసూలు చేస్తున్నారని ఇలాంటివి కూడా మనోజ్ కంప్లైంట్ చేశారు. ఇప్పుడు అక్కడ దాదాపు 39 హాస్టళ్ళ ఓనర్స్ అసోసియేషన్ ఉంది.
హ్మ్.
ఆ ఓనర్స్ అసోసియేషన్ తరపున సాయినాథ్ అనే వ్యక్తి అప్పీల్ చేస్తూ మనోజ్కి ఒక అప్పీల్ చేశాడు. అరే బాబు, నువ్వు మా కడుపు కొట్టకు, మేము బాగానే ఉన్నాం, మా స్టూడెంట్లకు ఎవరికి మా మీద కంప్లైంట్ లేవు, ఉంటే వాళ్ళు చూసుకుంటారు, నువ్వు ఎంటర్ కావద్దు, నువ్వు దీన్ని పెంట చేస్తున్నావు, అట్లాగే మాకు సమస్యలు ఉన్నాయని కూడా నువ్వు మాట్లాడుతున్నావు, మాకు సమస్యలు ఉంటే మేము మోహన్ బాబు దృష్టికి, విష్ణు దృష్టికి తీసుకెళ్తాము, ఎప్పుడు చాలాసార్లు తీసుకెళ్ళాము, వాళ్ళు పరిష్కరిస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి మా మధ్య లేని ఇష్యూలు ఉంటాయి, వాటిని మేము పరిష్కరించుకుంటాం, కానీ నువ్వు వచ్చి దాన్ని పెంచి పెద్దది చేసి గొడవ చేస్తున్నావు, అది చేయకు అని వాళ్ళు ఒక విజ్ఞప్తి చేస్తూ లెటర్ రాశారు.
అదే సార్. అవును.
అట్లాగే అక్కడ అది రంగంపేట అనే ఏరియాలో ఉంటుంది అన్నమాట. తిరుపతి నుంచి బాకరపేట పోయే రూట్లో రంగంపేట అనే దగ్గర ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఉంటాయి. అక్కడ సర్పంచి, రంగంపేట సర్పంచి ఆయన ఎర్రయ్య ఆయన పేరు. ఆ ఎర్రయ్య కూడా ప్రకటించాడు. ఆయన కూడా ఇదే, మా కడుపు కొట్టగరా బాబు నువ్వు, మేమేదో హాయిగా ఉన్నాం ఇక్కడ, ఇప్పుడు ఆ ఇన్స్టిట్యూట్స్ ఉన్న వల్లే మా ఏరియాలో ల్యాండ్ వాల్యూస్ పెరిగినాయి, రకరకాల షాపులు అవి వచ్చి కమర్షియలైజ్ అయింది.
ఓ.
కమర్షియలైజ్ అవ్వడం వల్ల మంచి రోడ్లు పడ్డాయి, మా హాయిగా ఉన్నాం మేము, దానివల్ల మా అందరికీ హెల్ప్ అయింది. అట్లాగే మాకేమైనా సమస్యలు వచ్చినా మోహన్ బాబు దగ్గరికి, విష్ణు దగ్గరికి పోతే మాకు హెల్ప్ చేస్తున్నారు. నువ్వు వచ్చి దాన్ని ఇప్పుడు డిస్టర్బ్ చేసి నువ్వు లేని నీ పర్సనల్ అజెండా కోసం మా అందరిని ఇబ్బంది పెడుతున్నావు అని ఎర్రయ్య అనే సర్పంచ్ కూడా ఇచ్చాడు. అయితే ఇదంతా మోహన్ బాబే చేయిస్తున్నాడు అని చెప్పి మనోజ్ ఏం చేశాడంటే తనకు అనుకూలమైన కొంతమంది హాస్టల్ వాళ్ళని ఆర్గనైజ్ చేసి, విద్యార్థులను ఆర్గనైజ్ చేసి మోహన్ బాబు యూనివర్సిటీ మీద డైరెక్ట్గా చంద్రబాబుకి, లోకేష్కి, డిస్ట్రిక్ట్ కలెక్టర్కి కంప్లైంట్ ఇప్పించాడు. అది కూడా హాస్టల్ ఓనర్స్ అసోసియేషన్ పేరుతో వెళ్ళారు. ఇప్పుడు చంద్రబాబు, లోకేష్ కూడా దీని మీద దృష్టి పెట్టే అవకాశం ఉంది. ఆల్రెడీ మోహన్ బాబు, చంద్రబాబు మొన్నటి వరకు జగన్తో ఉన్నాడు. ఇప్పుడు గవర్నమెంట్ మారగానే చంద్రబాబు వెళ్ళిపోయి చంద్రబాబు కటౌట్లంతా మొన్న సంక్రాంతికి పెట్టడం అవన్నీ చూస్తున్నాం. ఈ సందర్భంగా ఇటు మనోజ్ కూడా నారావారిపల్లి, చంద్రబాబు వాళ్ళ నేటివ్ విలేజ్, ఆ విలేజ్లో నారా లోకేష్ ఉంటే వెళ్ళి 25 నిమిషాలు మాట్లాడొచ్చాడు. సో ఇప్పుడు ఏంటంటే ప్రధానంగా అంటే మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఆ యూనివర్సిటీ మీద ఎవరు పట్టు సాధించాలి. ఆల్రెడీ ఆ యూనివర్సిటీ మోహన్ బాబు, విష్ణు కంట్రోల్లో ఉంది. దాన్ని దెబ్బ కొట్టాలనేది మనోజ్ వ్యూహంగా కనిపిస్తుంది. దాన్ని దెబ్బ కొట్టాలంటే అక్కడేదో అక్రమాలు జరుగుతున్నాయి అని చెప్పి దాన్ని నెగిటివ్ ప్రాపగండా చేయాలి. నెగిటివ్ ప్రాపగండా చేస్తే యూనివర్సిటీకి బ్యాడ్ నేమ్ వస్తుంది, దాని మీద వాళ్ళ బిజినెస్ దెబ్బతింటుంది, స్టూడెంట్లు రావడానికి భయపడతారు, పేరెంట్స్ ఎప్పుడు గొడవల్లో ఉంది మనకెందుకు అనుకుంటారు.
అవును సార్.
సో ఇది అక్కడ కూడా ఇప్పుడు బౌన్సర్లు దిగేసి రెండు రకాల బౌన్సర్లు, ఇటు పక్క ఇతనికేమో అక్కడ కొంత స్టూడెంట్లు ఫాలోయింగ్ అయితే ఉంది, మనోజ్ కూడా లోకల్గా కూడా ఫాలోయింగ్ ఉంది తిరుపతిలో. సో వీళ్ళందరినీ ఎంటేసుకుని ఒక 400-500 మందిని ఎంటేసుకుని ఇతను వెళ్ళాడు. అక్కడ బౌన్సర్లు దించి వాళ్ళు అక్కడ ఇది ఉన్నారు, మధ్యలో మీడియా ఎంటర్ అయితే వీళ్ళని ఎంటర్ కానికుండా చూసుకుంటున్నారు. ఇలాగ అక్కడ రభస అయింది. అంటే రెండు ఒక రాష్ట్రంలో చాలదు డ్రామా అని చెప్పి రెండు రాష్ట్రాలకు విస్తరించి, అదేదో అంటారు కదా, అంటే చలం కొటేషన్ ఉంది, కృష్ణశాస్త్రి బాధ ప్రపంచ బాధ, ప్రపంచ బాధ శ్రీశ్రీ బాధ అని. అలాగే మోహన్ బాబు ఫ్యామిలీ గొడవ ప్రపంచం గొడవలాగా చేసేస్తున్నారు. ఇది ఏమైనా ఇలాగైతే సాల్వ్ కాదు, వాళ్ళిద్దరూ పరిష్కరించుకోవాలి తప్ప దీన్ని చేయకూడదు.
అవును.
రెండోది, కాలేజీలో ఏమైనా ఇష్యూస్ ఉంటే చంద్రబాబు దాని మీద విచారణ జరిపించబోతున్నాడు అంటున్నారు. ఖచ్చితంగా అక్కడ ఎందుకంటే 20,000 ఫీజు వసూలు చేస్తున్నారు, ఫుడ్ అక్కడే తినాలని చెప్తున్నారు. ఇట్లాంటి కంప్లైంట్స్ గతంలో కూడా వచ్చాయి మోహన్ బాబు యూనివర్సిటీ మీద. అలాంటివి ఏమైనా ఉంటే మోహన్ బాబు విష్ణు కూడా పరిష్కరించుకుంటారు. ఎందుకంటే సమస్యలు పరిష్కరించుకుంటేనే వాళ్ళు ముందుకెళ్ళగలరు.
అవును సార్.
కాకపోతే ఇప్పుడు చంద్రబాబు ఏ మేరకు చంద్రబాబు ప్రభుత్వం దీంట్లో ఇంటర్వెన్ అవుతుంది అనేది చూడాలి మనం.
Right sir, thank you sir.